పడుతుంటారు, లేస్తుంటారు, పడుతుంటారు, అంత దోగాడే స్టేజ్లోనే ఉంటారు. కానీ ఎప్పుడు నడుస్తారు, ఎప్పుడు పరిగెత్తారు, ఎప్పుడు పైన ఎగురుతారు? ఎందుకు? వినరు, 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 వినరు. వినాలండి, వినండి ప్రియులరా. వింటే మీ జీవితాలు మారిపోతాయి. రోజుకు ఒకటి కాదు, రోజుకు మూడు నాలుగు మెసేజ్లు మీరు వినండి, వింటే మీ జీవితాలు మారిపోతాయి. హల్లెలూయా. అసలు మనం నిజంగా మనం శ్రద్ధ పెడితే మనసుంటే మార్గం ఉంటుందా లేదా చెప్పండి. వినాలని ఉంటే సాకులు చెప్పం, ఖచ్చితంగా విని తీరుతాం. వినాలని ఆశ ఉంటే ఖచ్చితంగా విని తీరుతాం, అంతే. ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు దేవుడు. ఇంకొక గంట ఇచ్చింటే దేవుడు, దేవా ఇంకొక గంట ఇచ్చింటే బాగుండు ప్రభు అని కొంతమంది అనుకుంటుంటారు. దేవుని కంటే జ్ఞానవంతులం మనం ఏం కాదు. దేవుడు ఎంత టైము మనకు సరిపోతుందో నిజంగా చూస్తే చాలా టైం మనం వేస్ట్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఓ వ్యక్తి వచ్చి నా దగ్గరకు వచ్చి అన్నాడు, మీరు టైంను ఎట్లా చేయగలుగుతున్నారు? మీరు క్లినిక్ చూసుకోవాలి, పేషెంట్లను చూసుకోవాలి, తర్వాత వర్తమానాలు సిద్ధపడాలి, తర్వాత మీటింగ్లకు పోతుంటారు, టీవీ దాని కొరకై మీరు సిద్ధపడాలి, తర్వాత టీవీ ప్రోగ్రాం కోసం రికార్డింగ్స్ చేయాలి, ఇవన్నీ చేయాలి, ఇవన్నీ చేయాలి, మళ్ళీ మీ కుమారుని స్కూల్లో వదిలిపెట్టాలి, తీసుకొని రావాలి. ఎలా చేస్తున్నారంటే బాబు చాలా టైం వేస్ట్ అవుతుంది. అది కూడా వేస్ట్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. అంటే నేను ఏమి చేయాలో అవి చేయడం కాకుండా అరగంట సేపు న్యూస్ చూడడము, రూపాయి ఆదాయం వస్తుందో కూర్చొని న్యూస్ చూస్తే ఏం జరుగుతుందో తెలుస్తుంది, ఏమవుతుంది ఏం జరుగుతుందో తెలిస్తే నాకు చెప్పండి. అదే అరగంట సేపు కూర్చొని నేను భాషల్లో మాట్లాడితే, అరగంట సేపు కూర్చొని ఈ టీవీ నైన్ సమాచారం కాకుండా ఏసయ్య సమాచారాన్ని నేను వింటే విశ్వాసంలో నేను ఎదుగుతాను, అద్భుతాలు నాలో జరిగేదానికి ఆస్కారం ఉంది. టీవీ నైన్ న్యూస్ చూస్తే అద్భుతాలు జరుగుతాయా? నాకు అసలు ఇప్పుడు ఏమైందో తెలుసా, టీవీ అంటేనే నాకు అసహ్యం పుడుతుంది. ఏమైందో తెలియదు నాకు. ఏం నాకు టీవీకి మధ్య పెద్ద ఆఘాతం సృష్టించబడింది. చూడబుద్ధి కావడం లేదండి, చూద్దాం అనుకున్నా కూడా చూడబుద్ధి కావడం లేదు. ఏ ఏంది చూసేది, ఇది లోకానికి సంబంధించింది అని లోపల ఆత్మ నుంచి అనిపిస్తూ ఉంది. టైం వేస్ట్ అనమాట. క్లినిక్లో అయిపోతుంది, వెళ్తాం, న్యూస్ చూస్తాం, న్యూస్ చూస్తేనే ఇంకా ఇంకా ఏదైనా బ్రేకింగ్ న్యూస్లు ఉంటాయి కదా, ఏమొస్తుంది చెప్పండి బ్రేకింగ్ న్యూస్లు చూస్తే? మనం బ్రేక్ అయిపోతాం ఊరికే, టైం అంతా మన టైం అంతా బ్రేక్ అయిపోతుంది.
కొన్నిసార్లు అవసరము, నేను తప్పు అని చెప్పడం లేదు, కానీ నేను నా గురించి చెప్తున్నా, నా గురించి నేను చెప్తున్నా. ఏం చేసామనంటే అర్ధ గంట, గంట, రెండు గంటలు లెక్కచారం పొద్దు నుంచి పడుకునేంత వరకు లెక్కచారం వేస్తే కనీసం రెండు రెండున్నర గంటలు టీవీ ముందు గడుపుతున్నా. వేస్ట్ కదా అదంతా, అంతా వేస్ట్ కదా. ఇప్పుడు ఆ రెండున్నర గంటలు యేసే సన్నిధిలో కూర్చొని దేవుని యొక్క మాటలు వింటున్నా నేను. ఇప్పుడు ఎంత టైం సేవ్ అయింది. చాలామంది అనుకుంటారు, బా డాక్టరు పాస్టర్ ఎట్లా చేస్తున్నా ఎట్లా చేస్తున్నా అంటే, బాబు టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నా నేను, అది నాకు చాలా బాధగా ఉంది. టీవీ పెట్టకూడదు అనుకుంటా మళ్ళీ పెడతా, చూడకూడదు అనుకుంటా మళ్ళీ వెళ్ళి ఏమవుతుందో లేని న్యూసే కదా, సినిమాలు అయితే పాపం అనిపిస్తుంది, న్యూసే కదా అని పెడతాం, అదేం కాదు. కానీ ఏమవుతుంది, టైం అంతా తిని పడేస్తూ ఉంటుంది. రెండు గంటలు మూడు గంటలు భలే బాధపడేవాని, ప్రభువా నా టైం అంతా వేస్ట్ అవుతుంది, ఈ టైంను ఉపయోగిస్తే నేను ఇంకా చాలా పనులు చేయొచ్చు. టైం కరెక్ట్ ఇచ్చాడండి దేవుడు. మనం చాలా వేస్ట్ చేసుకుంటుంటాం టైం. మీరు బాగా పరిశీలించండి, మీ టైం చాలా చోట్ల చాలా సందర్భాల్లో వేస్ట్ అవుతూ ఉంటుంది మీ time. So time sufficient time దేవుడు మనకి ఇచ్చాడు. ఆ టైంను అద్భుతాలు జరిగే దాని కొరకు ఉపయోగించుకోవాలి. హల్లెలూయా. మన జీవితాల్లో అద్భుతాలు అవసరం, మన కుటుంబంలో అద్భుతాలు అవసరం, మన దేహాల్లో అద్భుతాలు అవసరం, మన మనసులో ఆలోచన విధానంలో అద్భుతాలు అవసరం, మన వ్యాపారంలో అద్భుతాలు అవసరం. ఎప్పుడు కూడా మీ వ్యాపారాన్ని బట్టి తృప్తి చెందవద్దండి. వస్తుంది చాలు, ఇంత చాలు, ఎప్పుడు ఎప్పుడు కూడా అలా తృప్తి చెందొద్దు. ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుందో దానికి డబల్ కావాలి నాకు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఆశించడం ఆపేస్తావో అక్కడే నీ ఎదుగుదల ఆగిపోతుంది. అద్భుతాలు జరగాలి, అద్భుతాలు జరగాలి. మొన్న మధ్య కొన్ని రోజుల క్రితము దేవుడు నాకు ఒక వాక్ ఇచ్చాడు. సంఘానికంతా చెప్పమన్నాడు. ఒకటే మాట చెప్పాడు దేవుడు, ఎవరెవరు చిన్న చిన్న వ్యాపార చిల్లర వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే వారికి వాక్కును ఇమ్మన్నాడు దేవుడు. ఏమనంటే సకల వ్యాపారాలు మీ వైపు త్రిప్పబడతాయి. హల్లెలూయా. దేవదూతలు ఆల్రెడీ మన ప్రాంతంలో పనిచేస్తున్నారు. దేవదూతలు మన ప్రాంతంలో పనిచేస్తున్నారు. వారు ఎందుకు నీ దగ్గరకు వస్తారో వారికి తెలియదు, అయితే మనకు తెలుసు. దేవదూతలు వారిని మీ దగ్గరకు నడిపించబోతున్నారు. సకల వ్యాపారములు నీ వైపు త్రిప్పబడుతాయి. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వస్తుంది. హల్లెలూయా. ఒకవేళ లైవ్ ద్వారా వీక్షిస్తున్నటువంటి వాళ్ళు మీరైనా ఏమైనా వ్యాపారములు చేస్తున్నా కూడా దయచేసి ఈ యొక్క మాట నమ్మండి. సకల వ్యాపారములు నీ వైపు త్రిప్పబడబోతూ ఉన్నాయి. దేవదూతలు నీ పక్షముగా కార్యము చేస్తూ ఉన్నారు. ఈ వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే, ఈ వాక్యాన్ని విశ్వసించినట్లయితే, విశ్వసించితే కనుక మాట్లాడుతునని నువ్వు మాట్లాడడం ప్రారంభిస్తే నీ వ్యాపారంలో ఇది వరకు నీవు చూడనటువంటి అభివృద్ధిని నీవు చూడబోతూ ఉన్నావు. నీ యొక్క వ్యాపారము వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించబోతుందని నేను తెలియజేస్తూ ఉన్నాను. Never ever be satisfied with your present condition. ఏదో బాగున్నాను, లేదు.
తృప్తి చెందొద్దు, అస్సలు తృప్తి చెందొద్దు. ఇంకా కావాలి ఏసయ్యా, హల్లెలూయా. ఇంకా ప్రార్థన చేయాలి ఏసయ్యా, ఇంకా ఎక్కువ ప్రసంగాలు వినాలి ఏసయ్యా. మనకు టైం చాలా ఉందండి, చాలా టైం ఉంది. ఎంత టైం అంటే కనీసం రోజుకు మూడు నాలుగు మెసేజ్లు వినేంత టైం ఉంటుంది మనకు. అద్భుతాలు జరగాలంటే ఏం చేయాలి? వినాలండి. బహుజన సమూహములు ఆయన దగ్గరికి దేనికి వచ్చేవాళ్ళంట? వినుటకు. వింటే బాగు చేస్తాడు ఆయన. హల్లెలూయా. వినడమే పని. దేవుని యొక్క రాజ్యంలో మన పని ఏమిటి? అయినా మీరు ధర్మశాస్త్రం గురించి తల బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. కాసేపు వాటిని ప్రక్కన పెట్టి, వాటిని ఆగు వాటి గురించి ఆలోచించకుండా ప్రక్కన పెట్టి కూర్చొని నా మాటలు వినండి. నేను మీకోసం ఏం చేసిన వాటిని రెండు చెవులను ఇవ్వండి, మీ మనసును నాకు అప్పగించండి, నా మాటలు మీ మనసులోనికి, మీ చెవులలోనికి, మీ హృదయంలోనికి పోనివ్వండి. అప్పుడు ఏమొస్తుంది వినుట వలన? విశ్వాసం. ఆ విశ్వాసాన్ని చూచి దేవుడు అద్భుతాలు చేస్తాడు. హల్లెలూయా. అందుకే వినడం అత్యంత ప్రాముఖ్యమైనది. అందరికీ అద్భుతాలు కావాలి, కానీ ప్రసంగాలు వినరు, వినమని చెప్పరు పాస్టర్లు. మా దగ్గర రండి మేము అద్భుతాలు చేస్తామంటారు. ఓ వెయ్యి మంది వస్తే ఒక ఇద్దరికి జరుగుతాయి, మిగిలిన తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఏడ్చుకుంటూ వెళ్ళిపోతారనమాట. దేవుడు మేము ఏం చేసామో, ఏం పాపం చేసామో, ఏమనుకున్నాం, దేవుడు ఎందుకు మమ్మల్ని వదిలిపెట్టాడో అని తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది వెళ్ళిపోతారు. ఈ ఇద్దరు మాత్రం పై పైకి స్టేజ్ మీదకి వెళ్ళి చెప్తారు, ఆ నొప్పి పోయింది, ఈ నొప్పి పోయింది అంటారు. మళ్ళీ వారానికి వాళ్ళకు నొప్పులు వచ్చింటాయి. ఎందుకు? వినే అలవాటు వినే అలవాటు లేని వాళ్ళ గురించి నాకు అసలు భరోసా ఉండదు. వీళ్ళతో కష్టం అంతే, వీళ్ళు అంతే, వీళ్ళు దోగాడుతూనే ఉంటారు. కొంచెం నడుస్తారు, మళ్ళీ పడతారు. పడినప్పుడు ఏం చేస్తారు? ప్రార్థన చేయండి సార్, ప్రార్థన చేయండి పాస్టర్ గారు. నువ్వు మాటి మాటికి మరొక మనిషిని ప్రార్థన అడుగుతున్నావంటే నీవు ఒక్కసారి నీ ఆత్మీయ స్థితిని నువ్వు అంచనా వేసుకో. మాటి మాటికి నా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ఒకటే అంశం మాటి మాటికి కనిపించిన వాళ్ళకందరికీ. దేవుడు ఒక విషయం చెప్పాడు. ఏమన్నాడంటే, మాటి మాటికి ప్రార్థన చేయమని అడుగుతుంటారు చూసావా, వాళ్ళ సంగతి నువ్వు గమనిస్తే అసలు వాళ్ళు ప్రార్థన చేసుకోరు. వాళ్ళు చేసుకోరు కాబట్టి కనిపించిన వాళ్ళందరినీ కూడా నా కోసం చేయండి, నా కోసం చేయండి అని అడుగుతారు. ఎందుకు? వారు ప్రార్థన చేస్తే నేను వారితో మాట్లాడతా, నేను వారితో మాట్లాడితే వారి సమస్య అయిపోతుంది. దేవుడు మాట్లాడిన తర్వాత ఇంకా నా కోసం ప్రార్థన చేయమని అడుగుతారా చెప్పండి?
ఇప్పుడు మీకు లక్ష రూపాయలు కావాలి, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళారు. యేసయ్యా నాకు లక్ష రూపాయలు అవసరం ఉంది, లక్ష రూపాయలు నువ్వు నాకు ఇస్తే నా అప్పులన్నీ పోతాయి ప్రభువా అని ఆయన దగ్గరికి వెళ్తే ప్రభు నీతో మాట్లాడతాడు, దేవుడు నీతో మాట్లాడతాడు. మనం సేవించే దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడతాడు. మాట్లాడి ఓకే నేను ఖచ్చితంగా నీకు కొద్ది రోజుల్లోనే నీకు లక్ష రూపాయలు ఇచ్చేస్తాను అని దేవుడు చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా మళ్ళీ ప్రార్థన నుంచి వెళ్ళి అందరికి ఫోన్ చేసి నా కోసం ప్రార్థన చేయండి లక్ష రూపాయలు వచ్చేటట్టు అని చెప్తారా మీరు? చెప్పరు. ఏమైంది లక్ష రూపాయల సంగతి ఏమైందని ఎవరైనా వచ్చి అడిగితే ఏమంటారు? నేను ప్రార్థన చేస్తే దేవుడు నాతో అయిపోయింది, సాల్వ్. దేవుడు మాట్లాడాడు ఆ సమస్య. చూసారా, ప్రార్థన చేసేవాళ్ళు మరొకరిని మాటి మాటికి ప్రార్థన చేయమని అడగరు. చాలామందికి ఒక ఓ జబ్బు ఉందండి, ఏంటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అంటే ఆత్మన్యూనతా భావం. అంటే నేను తక్కువ వాడిని, నేనెంత, నేను తక్కువ వాడిని, పురుగును, నేను దుమ్మును, ధూళిని, నేను తక్కువ వాడిని, తక్కువ దాను, నాదెంత, నా స్థితి ఎంత, నా కులం ఏంటి, నా మతం ఏంటి, నేను చాలా తక్కువ అని. ఇది ఒక జబ్బు. అలాంటప్పుడు ఏమవుతుందంటే నీకు విశ్వాసం ఉండదు, ధైర్యం ఉండదు నీకు. దేవుని దగ్గరికి ధైర్యంతో నువ్వు వెళ్ళలేవు. దేవుని దగ్గరికి ధైర్యంతో ఎప్పుడు వెళ్తావు? నీ గురించి, నీ స్థానం గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుని దగ్గరికి ధైర్యంగా నువ్వు వెళ్తావు. హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తే నా దేవుడు వింటాడు అన్న విశ్వాసం లేకనే కదా నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ప్రార్థన చేయని అడగడం. చెప్పండి, నీ విశ్వాసం పైన నీకు నమ్మకం ఉందా? నీ విశ్వాసం పైన నీకు నమ్మకం ఉంటే పొద్దున్న లేచినది మొదలుకు అందరిని ప్రార్థన చేయని, ప్రార్థన చేయని, ప్రార్థన చేయని అని నీవు అడగవు. ప్రార్థన చేయమని అడగడము తప్పు కాదు, కానీ ప్రతిదానికి ఒక గీత అంటూ ఉంది. పౌలు గారు కూడా అడిగారు. ఏమడిగారు? మా కోసం మీరు ప్రార్థన చేయండి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోండి. కొన్ని సందర్భాలు వస్తాయి, కొన్ని ఆపత్కాలాలు వస్తాయి, ఆపద్దినాలు వస్తాయి, పాతాళమంతా నీకు విరోధంగా నిలిచే కొన్ని సందర్భాలు వస్తాయి. అటువంటప్పుడు నీ ఒక్కని శక్తి సరిపోదు, నీకు నీకు నీ శక్తికి బలాన్ని ఇచ్చేవారు కావాలి. అలాంటప్పుడు నువ్వు ప్రార్థన సాయం తీసుకోవచ్చు. ప్రతి చిన్నదానికి నువ్వు ప్రార్థన చేయమని ఇంకా రోజు అదే పని అనమాట. జీవితకాలం అంతా కొంతమంది అట్లే చేస్తుంటారు, అది తప్పు. నీ బలం చాలినప్పుడు నువ్వు వారి యొక్క ప్రార్థన సహాయాన్ని అడగచ్చు. అయితే నువ్వు చేస్తున్నావా లేదా, ఫస్ట్ ప్రార్థన ఇతరు చేయమని ఇతరులను అడిగేదాని ముందు నువ్వు చేస్తున్నావా లేదా, నువ్వు చేసావా లేదా. సో కాబట్టి వినడం చాలా చాలా ప్రాముఖ్యం. మరలా ఒకసారి ఆ మాట చదువుదామా? లూకా సువార్త ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం. అయితే ఆయనను గూర్చిన సమాచారం మరి ఎక్కువగా వ్యాపించెను, బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. మనము సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయంలో మనం చూసాం కదా, సర్వరోగ నివారణి, సర్వ శరీరానికి ఆరోగ్యం కలుగజేసే సర్వరోగ నివారణ అన్నమాట. నా కుమారుడా, నా మాటలను ఆలకించుము, నా వాక్యములకు చెవియొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీకము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యము కలుగ చేయును. సో దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకోవడం ఎలా? ఇంగ్లీష్లో ఏముంటుందంటే keep the word of God in your heart. దేవుని యొక్క నా యొక్క మాటలను నీ హృదయమందు భద్రము చేసుకొనము, లేకపోతే ఉంచుకొనము, దాచుకొనము. ఎలా దేవుని యొక్క వాక్యాన్ని మనము దాచుకొనగలము? ఎలా దేవుని యొక్క వాక్యాన్ని మనము భద్రము చేసుకొనగలము? How can we keep the word of God on the inside of our heart? మన హృదయంలో ఏ రీతిగా ఆ వాక్యాన్ని వెళ్ళిపోకుండా, వదిలిపెట్టి వెళ్ళిపోకుండా పట్టుకొని ఉండగలము? నా కుమారుడా, నా మాటలను నీ హృదయమును పట్టుదలతో పట్టుకొననేమో. హల్లెలూయా. రండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం. ఆయన ఎవరిని పంపెను? ఆయనను మీరు నమ్మలేదు. అందరు చెప్పండి, నమ్మలేదు, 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 నమ్మలేదు గనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు. నమ్మలేదు గనుక, నమ్మలేదు గనుక ఆ వాక్యము మీలో నిలిచి ఉండలేదు. Because you have not believed the word, the word is not in your heart. మీరు ఆ వాక్యమును మీరు నమ్మలేదు గనుక ఆ వాక్యము మీ హృదయములో లేదు. హృదయములో వాక్యం లేకపోతే ఇంకా పంట ఎలా వస్తుందండి? మీ ఇంట్లో కాంపౌండ్ ఉంది, కాంపౌండ్ వాల్ వెనక బాగా స్థలం అంతా ఉంది. ఒక మంచి మ్యాంగో సీడ్, మామిడి మొట్టని తీసుకుని వచ్చి మీరు నాటారు, అందులో బాగా నాటారు. సో నాటితే అది మొలకెత్తుతుంది. అయితే ఏమొచ్చాయి? కొక్కులో పందులో ఏవో వచ్చి దాన్ని తీసేసుకొని వెళ్ళిపోయాయి అన్నమాట. భూమిలో విత్తనం లేకపోతే మీకు పంట వస్తుందా? రాదు. హృదయంలో వాక్యం లేకుంటే ఆ వాక్యం నెరవేరుతుందా? నెరవేరుతుంది. చాలామందికి ఇళ్లలో వాక్యాలు తగిలించుకోవడం తెలుసు. గోడ పైన వాక్యాలు ఉంటే పంట రాదండి. తలదిండి కింద బైబిల్ పెట్టుకుంటే పంట రాదు.
అర్థమవుతుందా? అప్పుడప్పుడు కాఫీ తాగినట్లు టీ తాగినట్టు బైబిల్ చదివితే పంట రాదు. పంట రావాలంటే ఈ పుస్తకంలో ఉన్నటువంటి వాక్యం ఎక్కడికి వెళ్ళాలి? హృదయంలోనికి వెళ్ళాలి. హల్లెలూయా. చేతిలో బైబిల్ ఉంటే పంట రాదు, గోడ మీద వాక్యాలు ఉంటే పంట రావు, టేబుల్ పైన వాక్యాలు ఉంటే పంట రాదు. పంట రావాలంటే వాక్యము హృదయంలో ఉండాలి. హృదయంలో ఎప్పుడు ఉంటుంది? ఏ వాక్యాన్ని నువ్వు నమ్ముతావో ఆ వాక్యమే హృదయంలో ఉంటుంది. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయంలో పౌలు గారు ప్రార్థన చేస్తూ విశ్వాస మూలముగా క్రీస్తు మీ హృదయంలో నివసించున్నట్లు అంటాడు. క్రీస్తు ఎవరి హృదయంలో నివసిస్తాడు? ఎవరైతే నమ్ముతారో. హల్లెలూయా. ఇది సీక్రెట్ అన్నమాట. ఇది ఒక మర్మం, ఇది ఒక తాళపు చెవి. ఏమిటంటే నమ్మడము ద్వారా దేనినైతే నువ్వు నమ్ముతావో అది నీ హృదయంలో నివాసం చేస్తూ ఉంటుంది. Whatever you believe it will be there in your heart. కొంతకాలం నువ్వు నమ్ముతూ ఉంటే చాలు, దానికి వేర్లు వచ్చేస్తాయి, చిగురు వచ్చేస్తుంది, ఎదుగుతుంది, ఫలిస్తుంది. It's just a matter of time. సమయం అంతే, కొంత సమయం అంతే. ఆ సమయం లోపల నీవు ఆ ఫలాన్ని నీవు అనుభవిస్తావు. హల్లెలూయా. సో అదే అనమాట ఇక్కడ రహస్యం. నమ్మితేనే మాటలు నిలిచి ఉంటాయి. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై నుంచి చదువుతాను. నా కుమారుడు, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నులు ఎదుట నుండి వాటిని తొలగిపోనీకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకునుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. ఇరవై మూడు, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును. ఇప్పుడు చదివిన చోట్ల రెండు మార్లు వచ్చింది. ఏమండి? వినడం గురించి వచ్చింది, భద్రం గురించి వచ్చింది. భద్రముగా కాపాడు కొనుము. ఎందుకంట? హృదయంలోంచి అన్నీ బయటకు వస్తాయంట. ఎలా కాపాడుకోవాలి? అక్కడే ఉంటుంది ఇరవై నాలుగు వచనం, మూర్ఖపు మాటలు నోటికి రానియకము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానివ్వకము. ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఒకటే దాని గురించి చెప్తున్నాడు దేవుడు. ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు మూర్ఖపు మాటలు. ఏంటి మూర్ఖపు మాటలు? పనికిరాని మాటలా? ఏమండి, పన్నెండు మంది నాయకులను కనాను దగ్గరికి పంపిస్తే పది మంది ఏం తెచ్చారంట? ఎటువంటి సమాచారం తెచ్చారంట? చెడ్డ సమాచారం. అంటే బూతులు కాదు అక్కడ. యాకోబు రాస్తూ ఏమంటాడు? మీరు సత్యానికి విరోధంగా మాట్లాడద్దు అంటాడు. అంటే వాక్యానికి విరోధంగా మాట్లాడద్దు, సత్యానికి విరోధంగా అబద్ధం ఆడవద్దు. అంటే వాక్యానికి విరోధంగా అబద్ధం, వాక్యం ఒకటి చెప్తే నువ్వు ఇంకొకటి చెప్పొద్దు. వాక్యం నువ్వు బాగయ్యావంటే నాకు నేను బాగా కాలేదని చెప్పొద్దు. వాక్యం నువ్వు బలవంతుడు అంటే నేను బలహీనుడని చెప్పొద్దు. వాక్యం నువ్వు ధనవంతుడు అంటే నేను పేదవాడిని అని చెప్పవద్దు.
వాక్యాన్ని నువ్వు నమ్మితే ఆ వాక్యం నిలబడుతుంది. ఆ వాక్యాన్ని నమ్మకుండా మాట్లాడే మాటలే మూర్ఖపు మాటలు. ఆ మూర్ఖపు మాటలు మాట్లాడితే లోపల నాటబడిన విత్తనం కాస్త వెళ్ళిపోతుంది. ఐశ్వర్యము దేవుని యొక్క చిత్తము నేను ప్రకటిస్తా, ఒకరిద్దరికి నచ్చదు. విన్నప్పుడు ఏమవుతుంది తెలుసా? వారికి నచ్చినా నచ్చకపోయినా వాక్యం వెళ్ళి వారి హృదయంలోనికి వెళ్ళిపోతుంది. అర్థమవుతుందా? విన్నప్పుడు వాక్యము వారి హృదయంలోనికి వెళ్ళిపోతుంది. అయితే వారు ఎప్పుడైతే ఏ నేను దీన్ని నమ్మను అంటారో విత్తమన్నటువంటి వాక్యము పెల్లగించబడుతుంది. మూర్ఖపు మాటలతో మన హృదయంలో నాటబడిన విత్తనాలను మనమే పెల్లగించుకుంటాం అన్నమాట. మనం కూర్చున్న కొమ్మను మనమే నరుక్కోవడం, మనం తినే ప్లేట్లో మనమే మట్టి వేసుకోవడం అన్నమాట అది. అందుకే be careful what you are speaking. నీ గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావు చాలా జాగ్రత్త. దేవుడు నీ గురించి ఏం మాట్లాడాడో అదే మాట్లాడు. కొన్ని సందర్భాల్లో అత్యంత తెలివైన పని ఏమిటంటే నోరు మూసుకోవడమే. యాయిరు యేసయ్య దగ్గరికి వచ్చాడు, నా కుమార్తె చావ సిద్ధంగా ఉంది, వచ్చి చేతులు ఉంచయ్యా బాగవుతుంది అన్నాడు. సరే నేను వస్తాన్నాడు. మధ్యలోకి వచ్చే లోపల ఇన్ఫర్మేషన్ వచ్చింది అనమాట, చచ్చిపోయింది. ప్రభు ఏమన్నాడు? నేను వస్తా బాగు చేస్తాన్నాడు. ఇంకంతే, ఆయన ఒక మాట ఇచ్చాడంటే చచ్చిపోయినా కూడా లేపుతాడు అన్నమాట. యాయిరుకు భయం అవుతా ఉంది. భయం అవుతుంటే అన్నాడు, భయపడొద్దు, నమ్మిక మాత్రము ఉంచు. అక్కడ నుంచి గమనిస్తే ఇంటికి పోయేంత వరకు యాయిరు ఒక్క మాట మాట్లాడితే ఒట్టు. నువ్వు విశ్వాసం మాట్లాడుకున్నా పర్వాలే, అవిశ్వాసాన్ని మాట్లాడద్దు. నువ్వు అవిశ్వాసాన్ని మాట్లాడకుండా నువ్వు కన్ కంటిన్యూస్గా నా మాటలు వింటుండు, విశ్వాసం వచ్చేస్తుంది, అది నిలబడి ఉంటుంది. అవిశ్వాస మాటలు మాట్లాడితే నువ్వు నమ్మేవన్నీ నీ హృదయం నుంచి పెల్లగించబడతాయి. నీ హృదయం నిలవవు. విత్తనాలన్నీ పోతే ఇంకేంది, ఏముంది? శూన్యం. అందుకే పాట కూడా అన్నమాట, జీవితం అంతా శూన్యమైనది. ఎప్పుడు శూన్యమవుతుంది? అవిశ్వాస మాటలు మాట్లాడుతూ ఉంటే ఖాళీ ఖాళీ అయిపోతుంది అన్నమాట. ఖాళీ అయిపోతుంది. అవిశ్వాస మాటలు మాట్లాడుతుంటే ఖాళీ అయిపోతుంది హృదయం. హృదయాన్ని ఖాళీ చేసుకోవద్దు, నింపుకో హృదయాన్ని, నిలబెట్టుకో వాక్యాన్ని, వాక్యాన్ని గౌరవించు, ఘనపరచు. భూమి ఆకాశాలు గతిస్తాయి కానీ దేవుని యొక్క వాక్యం గతించదు. హల్లెలూయా. గడ్డి ఎండిపోతుంది, పువ్వులు వాడిపోతాయి, మన దేవుని యొక్క వాక్యం నిత్యము నిలుస్తుంది. నమ్ము వాక్యాన్ని. ఈ వాక్యము దేవుడు, అబద్ధమాటకు దేవుడు నరుడు కాదు. ఆయన ఏం చెప్పాడు అది ఖచ్చితంగా జరుగుతుంది, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన చేసి తీర్తాడు. అనుమానం అన్న క్వశ్చనే లేదు. అనుమానం అన్న గాలి కూడా సోకూడదు మనకు. Doubt is the thief of God's blessings. అనుమానము, సందేహం అనేటువంటిది ఆశీర్వాదాలను దొంగిలించే ఒక భయంకరమైన దొంగ.
మూర్ఖపు మాటలు అంటే అవే అవిశ్వాసపు మాటలు, ఆందోళనతో కూడిన మాటలు, భయముతో కూడినటువంటి మాటలు, చింతతో కూడినటువంటి మాటలు. ఈరోజు ఏం చేయాలో ఏమో, ఈ వారమంతా ఏం చేయాలో ఏమో, వచ్చే నెల ఏం చేయాలో ఏమో, వచ్చే సంవత్సరం ఏం చేయాలో ఏమో, మూర్ఖపు మాటలు అనమాట ఇవన్నీ కూడా. నా యేసయ్య ఉన్నాడు, నా యేసయ్య చూసుకుంటాడు, నా వాక్యాన్ని నమ్ముతున్నాను, దేవుడు నాకు చెప్పాడు, ఆ వాక్యాన్ని నేను నమ్ముతున్నాను. ఇవి సరైనటువంటి మాటలు. భ్రష్ట హృదయం అని హెబ్రీయులకు రాస్తూ అంటాడు. ఏమిటి? అవిశ్వాసపు హృదయం అన్నమాట. అవిశ్వాసపు హృదయమే భ్రష్ట హృదయము. అవిశ్వాసపు మాటలే మూర్ఖపు మాటలు. అవి మాట్లాడినప్పుడు ఏమవుతుంది? హృదయము ఖాళీ, ఒంటరితనం అయిపోతుంది. కీర్తనకాడు ఏమంటాడు? దేవా, నీ ఆజ్ఞలంటే నాకెంతో ప్రేము, అవి నిత్యము నాకు తోడుగా ఉన్నవి, తోడుగా ఉన్నవి, తోడుగా ఉన్నవి. ఎవరైనా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారంటే వాళ్ళ యొక్క డయాగ్నోసిస్ నాకు తెలుసు. ఏంటో తెలుసా? వారు దేవుని యొక్క వాక్యాన్ని నమ్మడం లేదు. నమ్మడం లేదు కాబట్టి వాక్యం వెళ్ళిపోయింది. వాక్యం వెళ్ళిపోయింది కాబట్టి వారికి తోడు లేదు. అన్నీ ఉన్నా ఏమీ లేని, అందరూ ఉన్న ఏకాకిని. ఇంట్లో పది మంది ఉంటారు కానీ ఒంటరితనం. చర్చిలో ఐదు వందల మంది కూర్చోంటారు, ఒంటరితనం. ఏంటి? వాక్యం వెళ్ళిపోయింది. There is no word dwelling on the heart. హృదయంలో వాక్యం నివాసం చేయడం లేదు. ఎందుకు? నమ్మలేదు. మూర్ఖపు మాటలు మాట్లాడారు, దేవుని పైన సందేహాన్ని మాట్లాడారు, దేవుని వాక్యం పైన సందేహాన్ని మాట్లాడారు. కాబట్టి వాక్యము వెళ్ళిపోయింది, హృదయము ఖాళీ అయిపోయింది, శూన్యమైపోయింది. మరలా ఏం చేయాలి? నమ్మడం మొదలు పెట్టాలి. నమ్మడం మొదలు పెట్టాలంటే వినడం మొదలు పెట్టాలి. సాతాను నీ పని తెచ్చే ఒత్తిడి కూడా ఏందో తెలుసా? అవిశ్వాసాన్ని మాట్లాడేటట్లు చేస్తాడు. ఈ ఆట మీరు నేర్చుకున్నారంటే మీకు సులభం అయిపోతుంది. ఇది నేర్చుకునేంత వరకు మీరు దోగాడుతూనే ఉంటారు. పాల డబ్బి పట్టుకొని లటుకు లటుకుని తాగుతూ ఉంటారు. కొన్నిసార్లు పాల డబ్బులు దొరుకుతాయి, దొరకవు. కరువు వస్తుంది. సేవకులు ఎప్పుడు దొరుకుతారో మీకు చెప్పండి? దొరకరు. అర్థమవుతుందా ప్రియులారా? ధర్మశాస్త్ర సంబంధముల క్రియల మూలమున లేక విశ్వాసంతో వినుట వలన? అవి చేయి, ఇవి చేయి, ఇవి చేయకూడదు, అవి చేయకూడదు, బోధలన్నీ ఇవే. అవి చెప్పడు పాస్టర్ అంటారు. మళ్ళీ ఎప్పుడు ఆశీర్వాదం గురించే మాట్లాడతారంటాడు. పౌలు ఏమన్నాడు? దేవునికి చెప్తున్నాడు, వినండి ఫస్ట్, ఫస్ట్ వినండి, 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 వినండి. ఫస్ట్ ఏం చేయాలి? వినకుండా అద్భుతాలు జరగవు. వినకుండా అద్భుతాలు, నువ్వు ఎంత వింటే అన్ని అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. తీర్మానం చేసుకోండి ప్రియ, నా సమయాన్ని నేను వేస్ట్ చేసుకోను, నా సమయాన్ని నేను బాగా వాడుకుంటాను, మ్యాక్సిమం వాడుకుంటాను, బాగుగా నేను వాడుకుంటాను నా సమయాన్ని. నేను వింటాను దేవుని యొక్క వాక్యాన్ని, విశ్వాసం గురించి నేను వింటాను, అద్భుతములను నేను పొందుకుంటాను. హల్లెలూయా. దేవుడి యొక్క మాటలు మన వినికిడిలో వెయ్యి రెట్లుగా ఆయన ఫలింపచేయును గాక. ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరిన మనకందరికీ, మన కుటుంబాలన్నిటికీ, మన సంఘస్థులందరికీ, ఈ పరిచర్యలో పాలు భాగస్తులందరికీ, లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రియులైన వారికి అందరికీ, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలులకు అందరికీ కూడా ఈ దినమంతయు తోడై ఉండును గాక.
అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా. తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన, నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలను నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని నువ్వు ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రాం మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, Zero Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.